ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం అనే దాని మీద మహిళలకు భరోసా అంటున్నారు. ఎందుకంటే మహిళలు కామన్ గా చెప్పడం వేరు, మీరేం చెప్తారు మరి?
మహిళా భరోసా అంటే ఇది చాలా బాగుందమ్మా. బస్సు ఫ్రీ బస్ ఇచ్చారు. ఫ్రీ బస్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే మా దగ్గరికి పూల వ్యాపారానికి చాలా వరకు లేడీసే వస్తారు. ఈ లేడీస్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు? బాపట్ల నుంచి, చీరాల నుంచి, మాచర్ల నుంచి, చాలా చాలా ప్రాంతాల నుంచి వస్తారు. చాలా పేదవాళ్ళు. వాళ్ళు నడి వస్తేనే పూట గడిచిద్ది వాళ్ళకి. వాళ్ళ సగం డబ్బులు ఆ బస్సు ఛార్జీలకో, ఇప్పుడు మాచర్ల నుంచి వచ్చారనుకోండి, రావడానికి పోవడానికి నాలుగు వందలు అయ్యిద్ది. ఇప్పుడు మొన్న ముసలాం వచ్చింది, సంతోషం సంతోషం వచ్చింది. ఏందమ్మా ఏంది ఏంది సంగతి ఇంత సంతోషంగా వచ్చావంటే, అయ్యా మా చంద్రబాబు నాకు బస్ ఛార్జ్ లేకుండా చేశాడు, నాలుగు వందల రూపాయలు ఇప్పుడు నాకు మిగిలాయి, ఆ డబ్బులతో నేను ఇల్లు కూడా మొత్తం గడుచుకోవచ్చు అని చెప్పి వాళ్ళు బేరం బాగా చేసుకున్నారు. అంటే సంతోషంగా ఇప్పుడు మన దగ్గర వస్తున్నారు లేడీస్ అందరూ బయట బయట ఊర్ల నుంచి వస్తారు, ఈ ఊళ్ళ నుంచి కాదు, బయట బయట ఊర్ల నుంచి చిన్న చిన్న వాళ్ళు ఒక కిలో రెండు కిలోలు తీసుకెళ్ళి బతికేవాళ్ళు. వాళ్ళు ఇంకా నాలుగు వందలు బస్సులకి పెట్టి ఆడకెళ్ళి అమ్ముడు పోకో ఏదో నష్టపోతూ ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఇప్పుడు మొన్న రీసెంట్గా వినాయకుడి పండుగకి పూలు తీసుకెళ్ళారు, చాలా రేట్ల మీద తీసుకెళ్ళారు. పాపం పొద్దున్నే వాన పడిపోయింది, చాలా డబ్బులు నష్టపోయారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి కూడా భరోసా ఇస్తూ ఏదో ఒకటి డోకరాలోనో దేంట్లోనో వాళ్ళ చేయుడు తోడుగా మొత్తంగా మన ప్రభుత్వం అనేది బాగా చేస్తుంది. చెయ్యట్లేదని ఏం కాదు. ఇప్పుడు లేడీస్కే కదా ఈ మూడు సిలిండర్లు కూడా ఇస్తుంది వాళ్ళకే కదా, లేడీస్కే వస్తున్నాయి. ఇప్పటికి రెండు సిలిండర్లు ఇచ్చారన్నారు, హ్యాపీ. ఇంకా వాళ్ళకి ఇస్తున్నారు, పింఛన్ ఇస్తున్నారు నాలుగు వేలు, అంతకన్నా ఇంకేం కావాలి? లేడీస్ అయితే హ్యాపీ. మన దగ్గర వచ్చే అందరు లేడీసే, జెంట్స్ కాదు. బేరానికి అందరూ మనతో అక్క చెల్లెలు తమ్ముళ్ళలాగా మాట్లాడతారు అందరూ. ఏం తమ్ముడు ఏం సంగతి ఏందమ్మా ఎలా ఉందంటే, నా వీళ్ళేమో కొంచెం తాగుబోతుళ్ళు, మొగుళ్ళు సరిగ్గా పట్టించుకోరు. ఏందమ్మా ఏందంటే మా కొడుకు నన్ను పిక్కుతున్నాడయ్యా, ఇప్పుడు మా బాబు వచ్చాడు, నా కొడుకు నాలుగు వేలు ఇస్తున్నాడు, ఇప్పుడు దాకా నా కొడుకు కూడా ఇవ్వాలి నాకు డబ్బులు అని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు. నవ్వుతా వాళ్ళు కూడా హ్యాపీ, ఆ నాలుగు వేలు పింఛన్ తీసుకుంటా. ఇప్పుడు ఏమైనా ఆరోగ్య ప్రకారంగా ఉంటే కూడా ఇంటింటికి వచ్చి క్యాంపులు పెడుతున్నారు వీళ్ళే. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, క్యాంపులు పెడుతున్నారు. క్యాంపులు పెట్టి వాళ్ళకి ఏం కావాలని సాయం చేస్తున్నారు. ఇంకేం కావాలి? కూటమి ప్రభుత్వం చెప్పిన చేస్తుంది.
తల్లికి వందనం పరిస్థితి
అబ్బో ముగ్గురు ముగ్గురు కూడా పడ్డాయి కదా మేడం, నాకు ఇద్దరు ఇద్దరు పడ్డాయి, ముగ్గురున్నారులేండి, ఇద్దరికి పడ్డాయి.
మీకు ఇద్దరు పడ్డాయా?
ఇంకో అమ్మాయికి ఏమో అది ఫ్రీ సీట్ ఒకటి ఉంది, దానివల్ల ముగ్గురు పడాల్సింది ఇద్దరికి పడ్డాయి. ఇంకోటి ఏంది సార్ అంటే చూద్దాం అది కూడా వచ్చింది అన్నారు మొన్న చెప్తే సచివాలయంలో, అది కూడా పడవచ్చు.
అది కూడా సక్సెస్సే,
సక్సెస్, నా అకౌంట్లోనే పడ్డాయి డబ్బులు కూడా.
మీ అకౌంట్లోనే పడ్డాయి. ఓకే, ఇప్పుడు చూసుకుంటే అసలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎందుకు ఈ స్త్రీకి భరోసా అనేది ఎందుకు పెట్టుంటారో మీరు చెప్పగలరా?
ఎందుకంటే అమ్మా ఈ పోటీ ప్రపంచంలో మగాళ్ళకి ధీటుగా ఆడవాళ్ళు రావాలి. ఇప్పుడు మగాళ్ళు ఒక్కడే సంపాదించాలి, ఆడది ఇంట్లో కూర్చోవాలి, మధ్యతరగతి కుటుంబాలు జరగవు.
వాళ్ళని ఇంకా మధ్యతరగతిగా ఉండిపోతారు. ఈ ఆడవాళ్ళు బయటకు వచ్చి ఎప్పుడైతే మనం ఇప్పుడు మీరు ఉన్నారు ఆడవాళ్ళే కాబట్టి ఇప్పుడు మీరు ధైర్యంగా వస్తున్నారు. ఆ పోలీసు సెక్యూరిటీ కానివ్వండి, ఇప్పుడు మన లేడీస్ హోంమంత్రి గారు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇవ్వబట్టేగా లేడీస్ కూడా బయటకు వస్తారు భరోసాతో, మాకు బాబు ఉన్నాడనే భరోసా ఒకటి వచ్చి వాళ్ళు చేయడానికి చేస్తున్నారు. లేకపోతే ఆడవాళ్ళు ఎలా వస్తారు బయటికి? ఈ పోటీ ప్రపంచంలో మగాళ్ళతో పాటు ఇప్పుడు ఆడవాళ్ళు బేరం చేస్తారంటే మీరు చూడాలి. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా ఆడవాళ్ళే ఉంటారు, మగవాళ్ళు ఉండరు.
ఓకే.
పూల మీద నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళే.
అసలు ఆడవాళ్ళు ఏం వ్యాపారం చేస్తారని అనుకోవచ్చుగా?
అబ్బా ఎందుకు లేరు మేడం, ఎంతమంది ఉన్నారు కదా మేడం చేసేవాళ్ళు బేరాలు, చాలామంది ఉన్నారు ఇక్కడ, వేలల్లో చేసేవాళ్ళు, లక్షల్లో చేసేవాళ్ళు ఉన్నారు. హెరిటేజ్ ఉంది బాబు గారు, హెరిటేజ్ ఉందిగా అమ్మా, ఇంక దానికన్నా మీకేముంది చెప్పాలిగా.
హరి ఏముంది హెరిటేజ్ ఏముంది?
బ్రాహ్మణి గారు ఉన్నారు కదా, వాళ్ళే కదా చేస్తుంది. యాడ నుంచి మొదలు ఇప్పుడు వేల కోట్ల టర్న్ ఓవర్ అయింది కదా మేడం అది. ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ చేశారు వాళ్ళు, ఇంకేం కావాలి? అంతే కదా. మీరు అలా అనుకున్న సాక్షి కూడా ఉన్నారు, సాక్షిలో కూడా ఎవరు ఆడవాళ్ళే కదా, పార్టీ సంబంధం ఏముంది, చేస్తుంది ఆడవాళ్ళు.
ఓకే.
మెచ్చుకోవాలి ఎవరైనా సరే, ఆడవాళ్ళు బయటకు వచ్చి చేస్తారంటే మెచ్చుకోవాల్సిందే. తెగించి ఇంత మా ఇలాంటి చెప్పాలంటే ఇంకేం చెప్పాలి? లేదు నెగిటివ్ చూపాలంటే చాలా ఉంటాయి, మంచి చూడాలంటే చాలా ఉంటాయి. చూడాలి, మంచి చూడాలి.
ఓకే.